అబ్బాయిలా పుడితే బాగుండా, ఏ వాళ్ళకి లేవా కష్టాలు? ఏం తెలియని వయసు నుండి కూడా ఏడుస్తే నువ్వు ఏడవకూడదురా అబ్బాయివి అంటారు. పాపం దేవుడు వాళ్ళకు కూడా కన్నీళ్ళేగా ఇచ్చాడు. పెరిగి పెద్ద చదువు కంప్లీట్ చేశాక అప్పుడు స్టార్ట్ అవుతుంది వీళ్ళకి లైఫ్తో అస్సలైన ఫైటింగ్. ఏది ఏమైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాల్సిందే. లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ వాళ్ళకి. నెక్స్ట్ పెళ్లి చూపుడు. ఎన్ని ఆస్తులున్నాయి, ఎంత సంపాదించావు అని అడుగుతారు. తాతల ఆస్తుందంటే పర్లేదు, నీ కూతురు కంటే నాలుగైదు సంవత్సరాలు పెద్దయిన తను అన్ని ఆస్తులు ఎక్కడి నుండి తీసుకొస్తాడు? కట్నం తీసుకుంటే తీసుకున్నవాడు గాడిద, తీసుకోకపోతే ఏం లోపముందో ఏమో. పెళ్ళం చేత జాబ్ చేయిస్తే పెళ్ళం జీతం మీద బతుకుతున్నాడు, పెళ్ళం చేత జాబ్ మానేయిస్తే అస్సలు బ్రాడ్ మైండెడ్ కాదు అంటారు. బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే ఇంట్లో వాళ్ళకి ధైర్యంగా కనబడాలి. నెక్స్ట్ పిల్లలు. తొమ్మిది నెలలు మోసిన కన్న తల్లి గ్రేట్ సూపర్, కానీ వాళ్ళని లైఫ్ లాంగ్ మోయాల్సింది ఈ తండ్రి, అంటే నువ్వన్న అబ్బాయి. కావలసినవన్నీ వాళ్ళకు తీస్తూ కంటికి రెప్పలా చూసుకుంటాడు, కానీ ఆ పిల్లలకి కటువుగా కనబడతాడు.